నమస్తే, welcome to Mahi media. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే మే పద్దెనిమిది రాత్రి ఆమె గుండెపోటుతో తుదిశ్వాస విడిచారని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. బంధువులు, కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు చెన్నైలోని భరత్ ఇంటికెళ్లి కమలహాసిని భౌతిక కాయాన్ని సందర్శించారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. తన తల్లి అండతోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా సుమారు ఎనభైకి పైగా సినిమాల్లో నటించాడు భరత్. చిన్న వయసులోనే ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో తనదైన కామెడీతో తెలుగు ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించాడు. అయితే మధ్యలో చదువు కారణంగా ఇండస్ట్రీకి దూరమయ్యాడు. చిన్నప్పుడు చాలా బొద్దుగా కనిపించిన భరత్ పెద్దయ్యాక మాత్రం ఫిట్ బాడీతో హీరోలా రెడీ అయ్యాడు. ఈ క్రమంలోనే అల్లు శిరీష్ తో ఏబిసిడి సినిమాలో సెకండ్ హీరోగా ఆకట్టుకున్నాడు. చివరగా గోపీచంద్ హీరోగా నటించిన విశ్వం సినిమాలో కనిపించాడు భరత్. ప్రస్తుతం తనే సోలో హీరోగా ఓ సినిమా చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే హీరోగా తన ఎదుగుదలను చూడకుండా తన తల్లి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయింది. దీంతో భరత్ డీలా పడిపోయాడు. తన తల్లిని తలుచుకొని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఈ యంగ్ హీరో పరిస్థితి చూసి ఎమోషనల్ అవుతున్నారు సినీ ప్రియులు.